వేములవాడ రూరల్ మండలంలోని మర్రిపల్లి గ్రామ నూతన సర్పంచ్గా ఇల్లందుల లాస్య సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. అధికారుల సమక్షంలో ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వేడుకకు మాజీ సర్పంచ్ కటక మల్లేశం ముఖ్య అతిథిగా హాజరై నూతన సర్పంచ్ కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ ఇల్లందుల లాస్య గతంలో చేసిన సామాజిక సేవలే ఆమెను ఈ స్థాయికి చేర్చాయని కొనియాడారు. సర్పంచ్, వార్డు సభ్యులు సమన్వయంతో పనిచేసి మర్రిపల్లిని మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బాలయ్య, వార్డు సభ్యులు, పంచాయతీ సిబ్బందితో పాటు గ్రామ పెద్దలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇక నూతన సర్పంచ్ కు గ్రామస్తులు ఘనంగా సన్మానం చేసి అభినందనలు తెలిపారు.
హనుమాన్లు రాండ్రి, ఎక్కడున్నారు?
సర్పంచ్ కట్కమల్లేశం గారికి.
వ్యక్తిగతంగా వచ్చి సన్మానాన్ని చేయాలనుకుంటే, సత్కరించాలనుకుంటే.
ఈరోజు ఈరోజు మర్రిపల్లి నూతన కార్య కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నూతన గెలిచినటువంటి సర్పంచ్ గారికి మరియు పాలక వర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా.
మర్రిపల్లి గ్రామంలో నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన మర్రిపల్లి గ్రామ ప్రజలకు మరియు మాజీ సర్పంచ్ తదితరులందరికీ నా నమస్కారాలు.
మర్రిపల్లి గ్రామంలో ప్రమాణ స్వీకారానికి వచ్చేసినటువంటి మహిళా సంఘాల నాయకులకు, సంఘాల అధ్యక్షులకు, కుల సంఘాల అధ్యక్షులకు, అట్లాగే మా మాజీ పాలకవర్గం మా కట్కం మల్లేశన్న గారికి, సర్పంచ్ గారికి, మన ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కుల బాంధవులందరికీ, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారానికి చేసిన అందరి పేరు పేరున మా కృతజ్ఞతలు.
అవి ఇక అయిపోయినట్టే.
మాకు ఎటువంటి అవకాశం ఇచ్చిన ప్రణీత్ గారికి, రాసయ్య గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం.
పెట్టుకుని
మా పాలకవర్గం వాళ్ళకు సపోర్ట్గా ఉండి మాకు సపోర్ట్గా పనిచేయాలని కోరుచున్నాము.
ఉండే.
ముందుగా మాతో పాటు గెలిచిన ఉప సర్పంచ్ గారికి, అలానే అందరు వార్డ్ మెంబర్స్కి కాంగ్రాచులేషన్స్. మమ్మల్ని ఎంతో నమ్మకం ఉంచి గెలిపించిన మర్రిపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. మేము ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి మర్రిపల్లి గ్రామాన్ని అభివృద్ధికి ముందు ఉంటాం. మన మర్రిపల్లి గ్రామానికి సేవ చేస్తానికి అవకాశం ఇచ్చిన దానికి మేము మీ మర్రిపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలలో అఖండ విజయం సాధించినటువంటి సర్పంచ్గా ఎన్నికైనటువంటి లాస్య ప్రణీత్ కుమార్ గారికి, ఉప సర్పంచ్ బాలకిషన్ గారికి, వార్డు సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవాళ మా పాలకవర్గం ఐదు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేపట్టి మీ మన్ననలు, మర్రిపల్లి గ్రామ ప్రజల మన్ననలు పొంది వారి యొక్క సహకారంతో ఇవాళ కొత్తగా పాల పాలకవర్గాన్ని ఎన్నుకొని మనం ఇవాళ ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాం. వారికి ఇప్పుడు ఇక ముందు ముందు కార్యక్రమాలు వాళ్ళకి చాలా చేసేటివి ఉన్నాయి. ఇప్పుడు మహిళా సంఘం భవనం పూర్తి అయింది, కానీ దానికి ప్రారంభోత్సవం ఇంకా కాలేదు, ఇంకా రోడ్స్ కాలేదు, ఇంకా వేరే సమస్యలు, స్థానిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. మనం ఐక్యమత్యంగా ఉండి గ్రామాభివృద్ధి ధ్యేయంగా వీరు వారు అనే భేదం లేకుండా, తేడా లేకుండా మన గ్రామమే అభివృద్ధిగా పయనించాలని చెప్పి మరిపెల్లి గ్రామ ప్రజలకు, మహిళా సంఘాల నాయకురాలకు, కుల సంఘాల పెద్దలకు, యువకులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ మునుముందు కార్యక్రమాలలో మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పి ఆశిస్తూ వీరు వీరి పాలక వర్గాన్ని మంచి మార్గంలో నడవాలని, వీరు ప్రజల మన్ననలు పొందాలని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చిన నూతన పాలక వర్గానికి ధన్యవాదాలు.